Mangalagiri పద్నాలుగవ వార్డులో టీడీపీ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ కాండ్రు శ్రీనివాసరావు, మాజీ కౌన్సిలర్ వింజమూరి ఆశాబాల, టీడీపీ నాయకులు జొన్నాదుల బాలకృష్ణ, కొల్లి వేణు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పద్నాలుగో వార్డులో మన ప్రభుత్వం తలపెట్టిన సుపరిపాలనలో సంవత్సర కాలంలో సుపరిపాలన అనే కార్యక్రమాన్ని బిగిన్ చేశాము. మరి వార్డులో ఇంటింటికి ప్రతి ఇంటికి కూడా తిరుగుతూ మరి అందరినీ కనుక్కుంటున్నాం, సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని. వారందరూ కూడా అందుతున్నాయని చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అట్లాగే దానిలో భాగంగానే మరి కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. మరి అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేయటం, అట్లాగే మరి పెన్షన్లు పథకాలను కూడా మూడు వేల నుంచి నాలుగు వేలకు ఇవ్వటం, మరి తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా ఈ మధ్య బిగిన్ చేయడం జరిగింది. ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా మరి పదిహేను వేలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తున్నారు. అట్లాగే మెగా డిఎస్సి మరి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా వచ్చే నెలలో మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏర్పాటు చేయడం భాగంగా మరి దాంట్లో భాగంగానే మరి ముందుకు వెళ్తున్నారు.
ఈరోజు పద్నాలుగో వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయిన్గా మన పథకాలన్నీ కూడా వర్తించే ఈ విధంగా అందరికీ కూడా తెలియపరుస్తున్నాము. అందరూ కూడా బాగుందండి పరిపాలన. ఇంతకుముందు ఎటన్నా వెళ్తానికి కారు వేసుకుని వెళ్తానికి రోడ్లు రాక చాలా ఇబ్బంది పడి గుంతలమయం అయిపోయి కార్లు కూడా రిపేర్లు వచ్చే పరిస్థితి ఇట్లా ఉంది. దాని నుంచి ఈ గవర్నమెంట్ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సెంట్రల్ ఫండ్ నుంచి తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అట్లానే మన పిల్లల భవిష్యత్తు రేపు బాగుండటం కోసం మన మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారైన లోకేష్ గారు ఎంతో ప్రయత్నం చేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు పద్నాలుగో వార్డులో మొదటి అడుగు సస్యశ్యామలంగా మొదటి అడుగు కింద ఈరోజు కార్యక్రమం చేయడం జరుగుతుంది. నారా లోకేష్ గారు తీసుకున్న ప్రతి విధం కూడా చాలా మంచి పదంగా ముందుకెళ్తుంది. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా వారి ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు అందించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరానికి గ్యాస్ సిలిండర్లు మూడు అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు తీసుకొచ్చిన దీపం పథకం కింద ప్రతి ఒక్కరి ఇంటింటికి కూడా అందుతుందని కూడా తెలియపరుస్తున్నారు. ఈరోజు mangalagiriలో కానివ్వండి, చుట్టుపక్కల గ్రామాలు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా గుంటలమయమైన రోడ్లు ఈ రోజున మొత్తం రోడ్లు ఎనిమిది వందల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేయడం కూడా జరిగింది. ప్రతి ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు.